Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Sairam properties Vijayawada. Present మనం vijayawadaకి దగ్గరలో ఉన్న నున్న ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ మీకు టోటల్గా రెండు వందల పంతొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి చూపిస్తాను. మీరైతే వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇప్పుడు మీరు చూసేదే హౌస్ అనమాట. టోటల్గా రెండు వందల పంతొమ్మిది గజాలు ఓల్డ్ హౌస్ అండి. దీన్ని మీరు ల్యాండ్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. పడమర ఫేసింగ్లో ఉంది హౌస్ అయితే. మనకు హౌస్ ముందు కూడా చూసారు కదా, ట్వంటీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ప్రజెంట్ అయితే ఇల్లు ఉంది, ఒకటి పడేసుకొని న్యూ హౌస్ అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. టోటల్గా రెండు వందల పంతొమ్మిది గజాలు. ఈ హౌస్ కాస్ట్ కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే. మనకు నున్న మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే ఉంది. చూసారు కదా, నున్నంటే ఫాస్ట్గా చాలా ఫ్యూచర్లో కూడా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా. మనకి ఇప్పుడు జగన్ కూడా హౌసెస్ ఇచ్చారు ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో. అలాగే ఇక్కడ సిక్స్ లైన్ హైవే కూడా పడింది పక్కన. మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్న ఏరియా అనమాట. టోటల్గా రెండు వందల పంతొమ్మిది గజాలు, కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఈ హౌస్ని విజిట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి డైలీ మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాగే మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీళ్ళకి ఏదో డబ్బులు అవసరమయ్యి చాలా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. టోటల్గా రెండు వందల పంతొమ్మిది గజాలు. అలాగే మీరు మా శ్రీ సాయిరాం ప్రాపర్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ అయితే మీరు డైలీ చూడొచ్చు. So please subscribe my channel and encourage me. Thank you. Thanks for watching this video.